రాత్రికాల ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మేడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన శక్తిగల పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వమును సృష్టించి ఒక్క మాట చేత సమస్తమును నిర్వహించే దేవుడవు, సర్వ మానవాళి పాప భారాన్ని మోసిన గొప్ప దేవుడవు, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడవు, అంతము వరకు మమ్మను ప్రేమించే ప్రేమామయుడవు తండ్రి, విడువక ఎడబాయక ప్రేమించే ప్రేమ స్వరూపివి అయ్యా. ఇంత గొప్ప దేవుడవైన మీరు మాకు దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మా పాపాన్ని మీరు భరించి మా శిక్షను మీరు అనుభవించి మమ్మను సజీవులనుగా ఉంచారు దేవా. నిత్య శిక్ష నుండి, నిత్య నరకం నుండి, ఆరని అగ్నిగుండం నుండి మా ఆత్మలను రక్షించినారు దేవా. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి, సిలువ త్యాగాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో చిన్న మందగా కూడుకొని మీ బిడ్డలంగా చేరి మా ప్రార్థనా మనవులను, మా విన్నపములను మీకు సమర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయం నుండి ఇంతవరకు మమ్మను మీ కనుపాప వలె కాపాడినారు, రక్షించినారు, పోషించినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, మేము మీ దృష్టికి చేస్తూ వచ్చిన ప్రతి చెడును పాపాన్ని బట్టి మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన చెడును, అపవిత్రతను బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నాలు సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే వారి పనులు వారి కార్యములు నెరవేరలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వారు ఆశించినవి జరగలేదని దుఃఖిస్తున్నారో, ఎందరైతే మోసపోయామని బాధపడుతున్నారో, ఎందరైతే పరీక్షలు సరిగా రాయలేదని కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని దుఃఖంలో ఉంటున్నారో, ఎందరైతే నిందించబడి అవమానాల పాలయ్యి వ్యతిరేకతలకు గురవుతున్నారో, ద్వేషించబడిన స్థితిలో ఉంటున్నారో దేవా, ఇలా రకరకాల కారణాలను బట్టి బాధించబడుతున్న బిడ్డలందరినీ మీరు ఓదార్చండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, సొంత వారిని కోల్పోయి, ఆస్తులను కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి, కుటుంబంలో సంతోషాన్ని కోల్పోయి, వారి ఉద్యోగాలను కోల్పోయి రకరకాల నష్టాలను ఎదుర్కొంటున్న బిడ్డలందరినీ మీరు ఆదరించండి దేవా. కోల్పోయిన దానికంటే మరలా రెండంతలుగా మీరే వారికి ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు, కొరతలు, వారి సమస్యలు, కష్టాలు, శోధనలు, శ్రమలు, నిరుత్సాహాలు, భయాలు అన్నిటినీ మీరు దూరపరచండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. సంపూర్ణంగా వీటన్నిటి నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారంతా ఏ స్థలం నుండి ప్రార్థిస్తున్నా, ఎక్కడుండి మీకు మొరుపెడుతున్నా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని కనికరించండి తండ్రి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, ఈ సమయాన యవ్వన సహోదరి సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సాతానుడు బిడ్డలను ఎంతగానో ఆకర్షిస్తున్నాడు దేవా. చెడు మార్గానికి నడిపిస్తున్నాడు. యవ్వనస్తులను పాడు చేసే సినిమాలు, సెల్ ఫోన్స్, చెడు స్నేహాలు, ఇలా ప్రతి దాని నుండి వారిని విడిపించండి దేవా. లోకానుసారమైన ప్రేమలో పడిపోయి మోసపోకుండా, నష్టపోకుండా మీరే వారిని కాపాడండి. మంచి జ్ఞానం దయచేయండి. తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెచ్చే బిడ్డలుగా ఉండకుండా మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. ఈనాడు బిడ్డలు హృదయంలో వ్యర్థమైన పనికిరాని వాటిని నింపుకోకుండా మీ వాక్యాన్ని వారి హృదయం అందుంచుకొని అయ్యా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది నెమ్మది లేని వారిగా రకరకాల భయాల మధ్య బ్రతుకుతున్న బిడ్డలందరి పక్షమున మీరు న్యాయం జరిగించండి దేవా. నీ బిడ్డల పక్షమున మీరు పోరాడండి దేవా. శత్రువు నుండి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ప్రియులు పరీక్షలు రాయాలని, ఇంటర్వ్యూలకు వెళ్లాలని ప్రిపేర్ అవుతున్నారో వారి ప్రిపరేషన్ అంతట్లో తోడై ఉండండి దేవా. మంచి జ్ఞానం చేత వారిని నింపండి దేవా. మీరే వారికి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఆర్థిక ఇబ్బందులతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల సమస్యలతో కూరుకుపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్య బాధల్ని బట్టి కన్నీరు కారుస్తూ లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. దురాత్మ శక్తులు, అపవిత్రాత్మల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. పాపపు బ్రతుకు నుంచి ప్రతి బిడ్డకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బానిసత్వపు బ్రతుకుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఇంకా ఎందరైతే వారి కుటుంబాలలో, వారి జీవితాలలో శుభకార్యాలు జరగడం లేదని బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు దూరపరచండి తండ్రి. సహాయం చెయ్యండి. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
ఈనాడు ఎంతో మంది ఒకరిని ఒకరు నిందించుకుంటూ, దూషించుకుంటూ గొడవలు కొట్లాటల మధ్య జీవిస్తున్నారు దేవా. అయ్యా, హృదయంలో నెమ్మది సంతోషం లేక బ్రతుకుతున్నారు దేవా. అలాంటి భార్య భర్తల్ని మీరు మార్చండి దేవా. ఈనాడు కారణం లేకుండానే ఒకరిని ఒకరు తిట్టుకుంటూ, ద్వేషించుకుంటూ శత్రుత్వం కలిగి జీవిస్తున్నారు. అట్టి వారి జీవితాలను మీరు మార్చండి దేవా. ఒకరినొకరు ప్రేమించుకొని, క్షమించుకొని సంతోషంతో మీ బిడ్డలుగా జీవించుటకు మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు మీ జ్ఞాపకం చేసుకోండి. మీ కృప కొరకు కనిపెట్టుకుని జీవిస్తున్న వారిని మీరు కనికరించండి. అయ్యా, బిడ్డలందరినీ మీరు దీవించండి, బలపరచండి దేవా. నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే ఈ సమయాన రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. ఒంటరిగా వెళ్తున్నా, కుటుంబంతో వెళ్తున్నా మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలందరూ క్షేమంగా వారి వారి గమ్యాలకు చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఎందరైతే గడిచిన దినములలో వారి తల్లిని, తండ్రిని, భర్తను, భార్యను, పిల్లల్ని, రక్త సంబంధికుల్ని కోల్పోయి దుఃఖంలో బాధలో ఉంటున్నారో అట్టి వారందరినీ ఆదరించండి దేవా, ఓదార్చండి ప్రవ్వా. నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, అపనమ్మకస్తులుగా, అవిధేయులుగా, అవిశ్వాసులుగా, అల్ప విశ్వాసులుగా ఉంటున్న బిడ్డల్ని మీరు మార్చండి దేవా. కీడుల గుండా వెళ్తున్న వారిని మీరు దృష్టించండి దేవా. దుఃఖంలో కన్నీటితో బ్రతుకుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డల విశ్వాసాన్ని మీరు బలపరచండి దేవా. ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో ప్రార్థించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో ఉండే సమస్యలను, కష్టాలను మీరు దూరపరచండి దేవా. కుటుంబంలో ప్రతి ఒక్కరికి శాంతి, సమాధానం, నెమ్మది, ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ సభ్యుల రక్షణ విషయమై మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అలాగే ప్రభా, ఈనాడు రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్న బిడ్డల తలంపులను మీరు దీవించండి దేవా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాన్ని, పట్టణాన్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డల కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను, నష్టాలను, కష్టాలను, శోధనలన్నిటిని తొలగించండి దేవా. ప్రతి బిడ్డను, వారి గృహాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ గొప్ప మేలుల చేత బిడ్డలు తృప్తి పొందేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వారి చదువులలో, వారి కుటుంబాలలో, బిడ్డల జీవితాలలో నష్టాన్ని, బాధలను కలిగించే అపవాదిని, దురాత్మ శక్తులను యేసు నామంలో గద్దించి పారదోలండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ అగ్ని కంచెనుంచండి దేవా. ఈనాడు మాకు చెడు చెయ్యాలని ప్రయత్నించే దొంగలు, శత్రువుల రూపంలో ఉండే అపవిత్రాత్మలు మీరు గద్దించండి దేవా. ఎలాంటి మొండి వ్యాధులు, అస్వస్థతలు, జబ్బులు, రోగాలైతే నీ బిడ్డలకు హాని కలిగిస్తున్నాయో, బాధిస్తున్నాయో, నెమ్మది లేకుండా చేస్తున్నాయో అట్టి వ్యాధులను తొలగిపోయేలాగున మీరే సహాయం చెయ్యండి అయ్యా. పడకలపై ఉన్న బిడ్డలందరినీ లేవనెత్తండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. మీ వాక్కుతో బలపరచండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా మీరు మమ్మను క్షేమంగా కాపాడినారు తండ్రి. మీ రెక్కల చాటున భద్రపరిచినారు దేవా. మా అక్కరలు కొరతలు తీర్చినారు తండ్రి. మా భారాలను చింతలను మీరు భరించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. విశ్వాసంలో ఎదిగే కృపనిచ్చారు. పరిశుద్ధమైన హృదయం కలిగి పూర్ణ మనసుతో మిమ్మల్ని సేవించే భాగ్యం ఇచ్చారు దేవా. అయ్యా, ఈ దినమంతా మీరు మాకు ఎంతగానో సహాయం చేస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో మేము పడిన కష్టాలు మీకు తెలుసు దేవా. మేము అనుభవించిన బాధలు, మేము భరించిన నిందలు, అవమానాలు సమస్తము మీకు ఎరుక దేవా. దయచేసి ఈ కష్టాల నుంచి, శ్రమలు, బాధల నుంచి, ఇరుకులు, ఇబ్బందుల నుంచి మీరే మాకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డల కుటుంబాల చుట్టూ, వారి గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయండి ప్రవ్వా. బిడ్డలందరికీ సుఖమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రజలను ఎడబాయు దేవుడో కాదు ప్రవ్వా, నీ బిడ్డలను విడిచిపెట్టే దేవుడో కాదు ప్రవ్వా. దయచేసి బిడ్డల అక్కరలు, కొరతలు, వారి బాధలు, కష్టాలు మీరు తీర్చండి తండ్రి. బిడ్డల కన్నీటి ప్రార్థనకు జవాబునివ్వండి దేవా. ప్రియుల హృదయంలో గొప్ప సంతోషమును నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, విధవరాండ్రుగా ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి లేని వారిని, తల్లి లేని వారిని, భార్య లేని భర్తలను, తల్లి తండ్రి లేని పిల్లలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ రెక్కల చాటున భద్రపరచుమని, మీరే వారిని పోషించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. సజీవ లెక్కలో ఉంచండి. ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని ప్రార్థిస్తూ, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియను లయపరచమని, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.